హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతక చక్రం. శని భగవానుడు లగ్నం నుండి పన్నెండు రాసుల్లో ఎక్కడ ఉండేటట్టయితే ఏ ఏ ఫలితాలు అనేటువంటిది ఋషీశ్వరులు చెప్పినటువంటి రహస్యాలు అన్నమాట. జన్మలగ్నంలో శని ఉండేటట్టయితే ఆ స్త్రీ కొద్దిగా అవయవాలు అనేటువంటి కొద్దిగా లోటుపాట్లు అనేటువంటి పొందటానికి అవకాశం ఉంది. కొద్దిగా ఈ గెటప్ కూడా కొంచెం తేడాగా ఉండటానికి అవకాశం ఉంది. అదే ఆ శని యోగంలో ఉండేటైతే బ్యాడ్ చెప్పకూడదు అన్నమాట. ఆ దేహం అనేటటువంటిది కూడా కొద్దిగా పొట్టిగా, కొద్దిగా పొడుగ్గా, అది రూపం అనేటటువంటిది కూడా కొద్దిగా తేడా చెప్పారన్నమాట. ఎముకల మటుకు దృఢంగా బలంగా ఉండటానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. దంతాలు అనేటటువంటి కొద్దిగా పెక్యులర్గా ఉండటానికి అవకాశం ఉంది. దృష్టి కూడా కొద్దిగా వాళ్ళ చూపు సిస్టమాటిక్గా ఉండదన్నమాట. కొద్దిగా ఎక్కువ కష్టపడి ఎక్కువగా సంపాదిస్తుంటారు. పేరు ప్రఖ్యాతులు పొందాలన్నా కూడా, డబ్బు సంపాదించాలన్నా కూడా కొద్దిగా ఎక్కువ కష్టపడుతుంటారు. ప్రతిబంధకాలు, ఆటంకాలు అనేటటువంటివి కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఆ కళ్ళ కింద బ్లాక్ షేడ్స్ అనేటటువంటి కూడా కొద్దిగా ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి రెండవ ఇంట శని ఉండేటువంటి స్త్రీ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా లోటుపాట్లు ఉంటాయి కాబట్టి వీళ్ళు అంటే పర్సులో తక్కువ డబ్బులు పెట్టుకోవాలి, ఇంట్లో కొద్దిగా ఎక్కువ పెట్టుకోవాలి. బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎక్కువ మెయింటైన్ చేసుకోవాలి. దగ్గర ఉండేటితే డబ్బులు ఖర్చు అయిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కనుక ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేటువంటి పనుల్లో చూపించరు. ఒక రకమైన విరక్తి భావంతో ఉంటుంటారు. కనుక ఏదైనా వ్యవహారాలు చేసేటట్టయితే అది ఇతరుల చేత ఆదరింపబడటం అనేది తక్కువగా ఉంటుంది. ఒకళ్ళిద్దరి చేత అవమానాలు కూడా పొందుతుంటారు. ప్రేమించాలన్నా కూడా ప్రేమలో ఎంతమేర సక్సెస్ అవుతారు అనేటువంటిది చెప్పలేమన్నమాట. కొద్దిగా ఒడిదుడుకులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఆ డబ్బు సంపాదించి ఇంట్లో డబ్బులు ఉన్నాయి, ఒక ఒక టేబుల్ మీదో బల్ల మీదో నాయే కదా తీసుకెళ్తే ఏమవుద్ది అనుకుంటారు. దాన్ని దొంగతనంగా వాళ్ళు ఏం ఫీల్ కారనమాట. తన సొంత డబ్బులే కదా అట్లా ఆలోచిస్తుంటారు అనమాట. కనుక ప్రవర్తన అనేటటువంటిది ఇతర ఇతరులు మెచ్చుకునేలాగా వాళ్ళ ప్రవర్తన ఉండవు. కొద్దిగా మాట్లాడే విషయాలు కూడా పరిసర ప్రాంతాలు పరిస్థితులు పట్టించుకోకుండా ఇతరులకు బాధగల తిట్టగలరు అనమాట. అది అందువల్ల వీళ్ళు తక్కువ మాట్లాడేటైతే ఆ యొక్క ఎక్కువ లాభం పొందడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి మూడింట శని ఉండేటైతే సొంత లాభం అనేటటువంటిది చూ చూసుకోక ఇతరులకి ఇతరులకు మంచి చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బుద్ధి సూక్ష్మత అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. అదృష్టవంతురాలు, సంతాన సౌభాగ్యాలు బాగా ఎక్కువగా ఉంటాయి. స్త్రీలలో చాలా ప్రముఖురాలు, సమాజ సేవ యందు నైపుణ్యం కలిగి ఉంటారు. సజ్జనుల చేత, మంచివారి చేత కొద్దిగా కీర్తం పడతారు. దైవభక్తి అనేటటువంటిది కొద్దిగా ఈ గుళ్ళు గోపురాలు బాగా తిరగటం అనేటువంటిది, ఈ పీఠాధిపతుల యొక్క ఆశీస్సులు ఇవన్నీ బాగా ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి నాలుగంట కనుక శని ఉండేటట్టయితే ఆ స్త్రీకి కొద్దిగా వాహన ప్రమాదాలు అనేటటువంటి ఈ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కూడా కొద్దిగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. రాత్రిపూట మాట్లాడుకుంటూ ఉంటాం బెస్ట్ అనమాట. బెడ్రూమ్లో కొద్దిగా డబ్బులు తీసుకోవటం ఉండకూడదు, డబ్బులు ఇవ్వటం కూడా ఉండకూడదు. అది కనుక కొద్దిగా సమస్యలు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. మానసిక స్థితి కూడా కొద్దిగా చంచలంగా ఉంటుంది. ఇంటెలిజెన్స్ అనేటటువంటిది ఆ పక్కన వాళ్ళకి చెప్పడానికి ఉపయోగపడుతుంది కదా తప్పితే వాళ్ళకి ఉపయోగపడటం అనేది తక్కువ. ఎవరన్నా ఆ చేసినటువంటి మేలు కూడా మరిచేటటువంటి స్వభావం కొద్దిగా ఉంటుంది. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ వాతావరణాలు ఇవి చూస్తారు. ఆ ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు కూడా ఎక్కువ ధనవంతులతో చేయాలి, మంచి వాళ్ళతో చేయాలని లేకుండా అందరితో కలివిడిగా ఉండటానికి అవకాశాలు అనేటువంటివి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి ఐదవ ఇంట్లో పంచమంలో కనుక శని ఉండేటట్టయితే ఆ జాతకురాలు గుణగణాలు అనేటువంటిది కొద్దిగా యావరేజ్గా ఉంటుంది. మతి మరుపు అనేటువంటిది కూడా కొద్దిగా ఎక్కడ వస్తువులు పెట్టింది కూడా మర్చిపోతూ ఉంటుంది. సంతాన సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొద్దిగా అబార్షన్స్ అనేటటువంటిది కొన్ని కొన్ని సమస్యలు ఉంటుంది. ఆ పిల్లల విషయాల్లో కూడా పెంచేటప్పుడు కూడా కొద్దిగా పోలియో డ్రాప్స్, మెదడువాపు మందులు అని కొద్దిగా జాగ్రత్తగా వేసుకుంటుండాలి. కొద్దిగా వాళ్ళకి గర్వం అనేటువంటిది కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అది దయ దయా దాన ధర్మాలు అనేటువంటిది కొంచెం తేడా ఉంటుంది. ఆలోచన విధానం అనేటువంటిది పరిపరి విధాలు ఆలోచిస్తుంటారు. మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం అనేటువంటిది కొద్దిగా తక్కువగా ఉంటుంది. మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేటట్టయితే సజ్జన సాంగత్యం, దైవభక్తి, కొద్దిగా ధనవంతులతో ఫ్రెండ్షిప్ చేసేటట్టయితే ఈ లోపాలు పోయి కొద్దిగా మంచి జీవితం అనుభవిస్తానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి ఆరవ ఇంట శని ఉన్నటువంటి స్త్రీ ఆడవాళ్ళలో నాయకురాలు అన్నమాట. సంతాన సౌభాగ్యం బాగా ఎక్కువగా ఉంటుంది. వస్త్ర ఆభరణాలు అనేటటువంటిది బాగా ఎక్కువగా ఉంటాయి. అవి చూ అవి చూపించే నేర్పరితనం కూడా ఉంటుంది. మంచి నడత స్వభావం కూడా బాగానే ఉంటుంది. ఇంకా చాలా నిదానంగా నడక కానీ వాతావరణం కానీ చాలా ఆలోచన విధానం కానీ చాలా నిదానంగా ఉంటుంది. అంటే శని మందుడు మందుర మందుడు అంటాం, అంటే కొద్దిగా ఎడంకాలు కుంటి కాబట్టి కొద్దిగా నిదానంగా నడు నడుస్తూ ఉంటారు అనమాట. సంతానాల ప్రేమ వాత్సల్యాలు అనేది బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఒక శత్రు విజయం పొందటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. అధికమైనటువంటి సంపద ఖర్చు పెట్టే నేర్పరితనం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి ఏడింట శని ఉండేటట్టయితే అది స్త్రీ పురుషాకృతి కలిగినటువంటి బీజబలం తక్కువగా ఉండేటువంటి భర్తను పొందడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వివాహ కాలంలో అవి కొద్దిగా జాగ్రత్తగా చెక్ చేసుకుని ఉండాలి. ఆ భార్యాభర్తల ఘర్షణ ఉన్నాయి కాబట్టి ఆ నైట్ మాట్లాడుకునేటప్పుడు ఏది అడిగినా కూడా లైఫ్ పార్ట్నర్ రేపు మాట్లాడదామని చెప్పి అది దాటవేసేటట్టయితే ఆ యొక్క డిఫరెన్సెస్ కొద్దిగా తప్పించుకోవచ్చు అనమాట. ఈ భార్యాభర్తలు అనేటువంటిది ప్రయాణాలు అనేటువంటిది అనవసర ప్రయాణాలు కూడా కొద్దిగా తక్కువగా చేస్తూ ఉండాలన్నమాట. అది ఈ భర్త సంబంధించిన విషయాల్లో సెలెక్ట్ చేసేటప్పుడు కొద్దిగా అతనికి అష్టమ స్థానం ఎలా ఉంది ఆయన జాగ్రత్తగా చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలి. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఏ కా కాలపురుష అవయవాల్లో ఏ అంగానికి వస్తుందో అక్కడ ఆ అంగం ఆ బలహీనంగా కొద్దిగా ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ముందు రహస్యాంగం అనేటువంటి దానిలో యూట్రస్ అనేటువంటిది, బిడ్డసని తీసేసేయటం అనేటువంటిది, ఆ యొక్క ఫెలోపియన్ ట్యూబ్స్ ఆ విషయాల్లో కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా మత్తు పదార్థాలు అంటే కొద్దిగా ఇష్టం ఉండే ఇష్టం ఉండటానికి కొద్దిగా కిళ్ళీలు అంటే బాగా ఇంట్రెస్ట్ అనేటటువంటిది. ఈ ఆహార ఆహార విషయాల్లో కూడా మసాలాలు, ఘాటు పదార్థాలు తీసుకునే అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వీళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది పెద్దగా ఏం పట్టించుకోరు. కనుక వాళ్ళు నా గౌరవానికి భంగం కలుగుద్దే, ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తే నేను నష్టపోతానేమో అనేటువంటిది కూడా పెద్దగా పట్టించుకోరు. కొద్దిగా డబ్బు ఏదో రూపంలో సంపాదించాలనేటువంటి తత్వం అనేటువంటిది ఉంటుంది. ఏదైనా ఫ్రెండ్స్ వాతావరణాల విషయాలు కొద్దిగా ఎక్కువ మంది ఎక్కువ మందితో, ఆడవాళ్ళతో కూడా ఎక్కువ మందితో ఫ్రెండ్షిప్ చేయడానికి, రకరకాల మనుషులతో ఫ్రెండ్షిప్ చేయడానికి, పబ్లికేషన్స్ మెయింటైన్ చేయడానికి బాగా అవకాశాలు అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. జన్మలగ్నానికి ఎనిమిదవ ఇంట్లో శని ఉండేటట్టయితే అలవాట్లు అనేటటువంటిది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు కొద్దిగా సజ్జన సాంగత్యం వలన ఆ అలవాట్లు అనేటటువంటిది రాకుండా కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్ని వీలైనంతవరకు మ్యాక్సిమం కట్ చేయాలి, మంచి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయాలి. పూర్వజన్మ కర్మ దోషాల వలన కొద్దిగా అప్పుడప్పుడు బాధలు అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆయుర్బలం మటుకు బాగానే ఉంటుంది శని ఎనిమిది ఇంటి వల్ల. కొద్దిగా కొంత కొంతమంది చేత మోసపోయేటటువంటి తత్వం అనేటువంటిది ఉంటుంది. కొద్దిగా వాళ్ళకి దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు మంచోళ్ళ కాదా, దుష్ట స్వభావం అనేది ఏమైనా ఉందా లేదా అది కొద్దిగా ఎక్కువగా పరిశీలన చేసుకోవాలి. కొద్దిగా ధర్మం అనేటటువంటిది కొద్దిగా అప్పుడప్పుడు ఆచరిస్తూ ఉంటారు. కొద్దిగా సత్యం పలుకుతారంటే సత్యం చెప్పినా కూడా ఇతరులు అబద్ధం చెప్పినట్టుగానే ఫీల్ అవుతుంటారు. కొద్దిగా అగ్ని సంబంధించిన విషయాలు, వంట చేసే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. పెందలాడి పడుకోవటం, పెందలాడి లేకపోవటం, కొద్దిగా నీతి నియమాలు అనేటటువంటిది, కొద్దిగా ఫిజికల్ ఎక్సర్సైజ్, యోగా నేర్చుకోవటం అనేటువంటిది, ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా అప్పుడప్పుడు ఎట్లాగైనా సరే డబ్బు సంపాదించాలి, కష్టం లేకుండా కూడా డబ్బు సంపాదించాలని నేర్ప నేర్పతనం అనేది ఉంటుందన్నమాట. జన్మలగ్నానికి తొమ్మిది శని ఉండేటట్టయితే పెద్దలంటే గౌరవ మర్యాదలు అనేటువంటిది, అత్తమామలంటే గౌరవ మర్యాదలు అనేటువంటిది, తల్లిదండ్రులు అంటే కొద్దిగా తక్కువగా ఉంటుంది. కనుక వాళ్ళకి సేవ చేసేటటువంటి తత్వం కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది. కనుక ఇతరుల కోసం ఖర్చు పెడతాం అనేటటువంటిది కూడా కొంచెం వాళ్ళ కోసం వాళ్ళు ఖర్చు పెడుతూ ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. సొంత ఖర్చుల కోసం దుబారా కూడా చేసేటువంటి లక్షణాలు అనేవి ఉన్నాయి. ఈ విద్యలో ప్రతిబంధకాలు, ఆటంకాలు అనేది వస్తూ మళ్ళీ సెకండ్ అటెంప్ట్, థర్డ్ అటెంప్ట్లో మనకి పాస్ అవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కొద్దిగా నేనే గొప్ప అనేటువంటి ఒక తత్వంతో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. కొద్దిగా అంటే ఈగో అంటాం అనమాట. అది జ్ఞాన సముపార్జనలో కొద్దిగా మంచి చెడు రెండు వాతావరణాలు కూడా జ్ఞానం కూడా సంపాదించడానికి పా పాల్పడుతుంటారు. జన్మలగ్నానికి శని పదవ ఇంట్లో ఉండేటట్టయితే ఆ స్త్రీ ఇతర స్త్రీలందరూ వాళ్ళ ఈ అమ్మాయి ఈ ఈ పాప ఏదైతే పనులు చేస్తుందో అవన్నీ వాళ్ళు అంగీకరిస్తారు. చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ ఈ ఈ మాటే వింటారు, ఈ స్త్రీ మాటే వింటారు. అంటే ఈమెకే బద్దురాలై ఉంటారు అన్నమాట. కనుక క్రూరత్వము అనేటటువంటిది కొద్దిగా ఉంటుంది. కొద్దిగా ఆ చేసేటువంటి పనుల్లో మటుకు కొద్దిగా జాగ్రత్తగా, అంటే ఉద్దేశాలు అనేటువంటిది కొద్దిగా మంచి ఉద్దేశాలతో జాగ్రత్త చేయాలి. అప్పుడప్పుడు ఫైనాన్షియల్ డిఫిషియట్స్ డిఫిషియట్స్ అనేటటువంటిది వస్తుంటాయి. ఆ శని యోగకారకుడు అయ్యేటట్టయితే కొద్దిగా బ్యాడ్ తక్కువ ఉంటుంది. ఆ శని ఆ లగ్నానికి వాడు యోగం అవయోగకారకుడు అయ్యేటట్టయితే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా చూస్తారన్నమాట. మంత్రాలు చేసేటటువంటిది, పూజా విధానాలు చేసేటువంటిది, తంత్రశాస్త్రం నేర్చుకుందాం అనే తత్వం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ మంత్రశాస్త్రం వల్ల కానీ తంత్రశాస్త్రం వల్ల కానీ ఆ యొక్క పనులు నేర్చుకున్నందువల్ల ప్రాబ్లమ్సే ఎక్కువగా ఫేస్ చేయడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అదే దైవభక్తిలో ఉండి కొద్దిగా సజ్జన సాంగత్యం వల్ల ఉండేటట్టయితే కొద్దిగా మంచి పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ కార్యగుణం అనేటువంటిది ఉంటుంది. ఆ రాజకీయాల్లో బయట తిరగటానికి, బయట పనులు చేయడానికి, కంపెనీ మెయింటైన్ చేయాలంటే బాగా మెయింటైన్ చేయడానికి వీళ్ళకి కెపాసిటీ క్యాపబిలిటీ ఎక్కువ ఉంటే వాళ్ళ కింద వంద మంది వర్కర్లను మెయింటైన్ చేయాలన్నా కూడా మెయింటైన్ చేసే నేర్పరితనం ఉంటుంది భర్తలకు కూడా. జన్మలగ్నానికి శని పదకొండు ఉండి ఉండితే ఉండేటైతే ఆ స్త్రీ ధనవంతురాలు, మంచి పుత్తులు కలిగి ధనధాన్య లాభము అదృష్టం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. చూస్తానికి కూడా చాలా అందంగా ఉంటారు. అసలు భయం అనేటటువంటిది లేదు. చాలా రకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి అన్నపానాలు ఏందో ఇష్టం, అంటే అన్ని రకాల పదార్థాలు బాగా ఇష్టం ఉంటుంది. కొద్దిగా మంచి పనులు చేసి లాభం పొందుతుంటారు. ఈ యొక్క పబ్లిక్ రిలేషన్స్ ఫెమిలియారిటీ కూడా బాగా పొందడానికి అవకాశాలు అనేటటువంటి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి పన్నెండింట శని ఉండేటట్టయితే కొద్దిగా కఫతత్వం, జలుబు చేసిన తత్వం, లంగ్స్ ప్రాబ్లం అనేటువంటిది, హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి కొద్దిగా ఉంటాయి. రక్తదోషం అనమాట. కొద్దిగా ఈ బ్లడ్ సంబంధించినటువంటి విషయాల్లో కొద్దిగా ఎక్కువగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కీళ్ళ సంబంధ రోగాల చేత కూడా వీళ్ళు బాధపడుతుంటారు. అది ముఖ్యంగా అది ఎడమకాల సంబంధం కావచ్చు, ఎడమకాలు సంబంధం కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కొద్దిగా సెక్స్ యాటిట్యూడ్లో కొద్దిగా ఇంట్రెస్ట్ అనేటిది కొద్దిగా ఎక్కువగా ఉంటారు. కనుక ఈ ప్రవర్తించే ప్రవర్తన విషయాల్లో నేను ఎవరికి సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటిది కొద్దిగా వాళ్ళ తత్వంగా ఉంటుందన్నమాట. కనుక ఇతరులు ఆ తత్వం వల్ల ఇతరులు ఆమెని దరిచేరనివ్వక కొద్దిగా దూరంగా పెడతానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఎక్కువ ఉంటాయి. కొద్దిగా అప్పుడప్పుడు ప్రాబ్లమ్స్ అనేటటువంటిది కొద్దిగా ఉంటాయి. కొద్దిగా ఈ యొక్క జంతుజాలం, జీవజాలం దాని వాళ్ళ దాని ఎడల కరుణ, దయ అనేటువంటిది కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంటుంది అనమాట. అది అందువల్ల కొద్దిగా ఈ ఖర్చు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త జాగ్రత్త పడాలి. ఆరోగ్య విషయాల్లో కొద్దిగా శ్రద్ధ వహించేటట్టయితే కొద్దిగా సుఫలితాలు మంచి పొందడానికి అవకాశం ఉంది. ఈ శని భగవానుడికి ప్రసన్న చేసేటట్టయితే నలుపు లేక నీల వస్త్రం ధరించి నీలశంఖ పూలు మారేడుదళంతో శనివారం శనివారం నాడు ఈశ్వర పూజ, దక్షిణావ శంఖాన్ని ఎడం పక్క లావు కుడి పక్క సన్న ఉండేలాగా చూసుకొని అందులో తీర్థం వాటర్ పోసుకొని ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకొని సంకల్పం మంచి సంకల్పం చేసి అత్యర్థం తీసుకున్నట్టయితే సుఫలితాలు పొందగలరు. మంగళం మహత్సవం భూయాత్.